రా రా నా అందగడ, అందాల చిన్నవాడ, రా రా నా అందగడ, అందాల
పుష్ప 2 ఈ సినిమా షూటింగ్లో రారా అందగాడ పాట పాడింది లక్ష్మీదేవి గారని మీ అందరికీ తెలుసు. అప్పుడు సుకుమార్ గారు లక్ష్మీదేవి గారి బృందాన్ని చూసి ఆగి వారితో ముచ్చటించారు.
సాంగ్ మొత్తం troupe as it is sir. Lyric writer
అంతేకాదు, ఆవిడ గౌరవంగా సుకుమార్ గారి కాళ్ళకు దండం పెట్టకపోతే ఆయన లేదమ్మా మీలాంటి వాళ్ళకు నేను దండం పెట్టాలని చెప్పి ఆవిడ కాళ్ళకు దండం పెట్టడం మీరు వీడియోలో చూడొచ్చు. అతని వినమ్రతకు, హంబుల్నెస్ అండ్ మోడెస్టీ, తనను తాను తగ్గించుకునే గుణంకు నిజంగా Sukumar sir hats off to you and happy birthday to you. నిజంగా మీలాంటి గొప్ప డైరెక్టర్ తక్కువ స్థాయి వాళ్ళతో కూడా ఇంత గౌరవంగా మాట్లాడడం మీ క్యారెక్టర్కి real indication. Thank you Sukumar sir.
నేను sir.
అంతా same troupe as it is sir.
పాట నేనే సార్ రాసింది.
ఆ సాంగ్ మొత్తం troupe as it is sir. Lyric writer
రాసి మీరా?
అవును సార్, చెక్ చేసి తబలిస్ట్ ఆయన.
అవును సార్.
మరి అది మన అసిస్టెంట్ ఉన్నారు.
Sir Shiva sir.
నీకు ఫోన్ చేయడం మర్చిపోయా. మీరు రాశారు మీరు.
అవును సార్, ఇతనే సార్ రాసింది sir.
మన అసిస్టెంట్ గారు
Shiva sir assistant director.
మన వెంకట పరిచయం చేయండి. మన వెంకట పరిచయం చేస్తే చూద్దాం ఏమి సాంగ్స్ రాసి చూద్దాం సార్. నాకు చాలా ఇష్టం నాకు.
నేను కలెక్ట్ చేస్తుంటా సార్, ఆల్ ఇండియా రేడియోలో వర్క్ చేసింది నేను.
అదే మీరే కదా నాకు తెలుసు కదా, ఆయన చెప్పారు మీ గురించి, చాలా బాగా చెప్పారు.
చాలా ఉన్నాయి సార్.
అది పాత
ఎలాగంటో పాడాలి.
ఎలాగండి ఎలాగండి సార్, అదే పాట.
అది ఎవరు రాసిందా లేదా పాట
ఓల్డ్ సార్.
మీరు పాడింది అది
పాడింది సార్.
ఈమె పాడింది సార్.
మామూలు సాంగ్
పుష్ప 1లో ఉన్న సుండుపల్లి ఓ సంతకు పోయి పాట పాడింది కూడా ఈవిడే అని తెలుసుకొని ఆవిడ కళకు నిజంగా నమస్కరిస్తున్నారు సుకుమార్ గారు.
పాడింది సార్.
జానపద కళల్ని ఎంకరేజ్ చేయాలనే అతని తాపత్రయం రియల్లీ గ్రేట్. అది పుష్ప సినిమాలో చాలా చోట్ల చూడొచ్చు.
పిలిచిన కారణం అదే, అది ఎలాగైనా
ఇంకా ఎక్కడెక్కడ పుష్ప 2 మూవీలో, పుష్ప 1 మూవీలో జానపద కళాకారుల రెఫరెన్సెస్ ఉన్నాయో రాబోయే వీడియోల్లో మీకు అందించబోతున్నాం.
ట్రై చేస్తాను చెప్పలేను.
Hats off to your craftsmanship and thank you for encouraging rural folk arts. జానపద కళాకారులకు అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.